శ్రీ సాయిబాబా వారి ఏకాదశి సూత్రములు. 1. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. 2. ఆర్తులనేమి నిరుపేదలైనేమి ద్వారకామయి ప్రవేశం అనురించినంతనే సుఖ సంపదలు పొందగలరు. 3. ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడను. 4. నా భక్తులకు రక్షణంబు నా సమాధి నుండి వెలువడుచుండును. 5. నా సమాధి నుండియే నా మనుష్య శరీరము మాట్లాడును. 6. నన్ను ఆశ్రయించిన వారిని శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. 7. నా యందు ఎవరికి దృష్టియో వారి యందుయే నా కటాక్షము. 8. మీ భారములు నాపై బడవేయుడు, నేను మోసెదను. 9. నా సహాయము గాని నా సలహా గాని కోరిన తక్షణమే యసంగ సంసిద్ధుడును. 10. నా భక్తుల ఇంట లేమి అని శబ్దమే పొడచూపదు. 11. నా సమాధి నుండియే సర్వకార్యములు నిర్వహింతును. శ్రీ సాయిబాబా వారి ఏకాదశి సూత్రములో.